హైదరాబాద్‌కు కేంద్రం గుడ్ న్యూస్. హైదరాబాద్ నగరానికి కేంద్ర ప్రభుత్వం భారీ గిఫ్ట్ ఇచ్చింది. పీఎం ఈ-డ్రైవ్ పథకం కింద నగరానికి రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులను కేటాయించింది. ఈ ప్రకటనను కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్‌డీ కుమారస్వామి చేశారు. ఈ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా మొత్తం పద్నాలుగు వేల ఇరవై ఎనిమిది ఎలక్ట్రిక్ బస్సులు అందించనున్నారు. ముఖ్యంగా బెంగళూరుకు నాలుగు వేల ఐదు వందలు, ఢిల్లీకి రెండు వేల ఎనిమిది వందలు, హైదరాబాద్కి రెండు వేలు, అహ్మదాబాద్కు వెయ్యి, సూరత్కు ఆరు వందల బస్సులు కేటాయించారు. ఈ ప్రాజెక్టు కోసం పదివేల తొమ్మిది వందల కోట్లు రెండు సంవత్సరాలకు కేటాయించబడింది. ఇది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉండనుంది. పీఎం ఈ-డ్రైవ్ పథకంతో పాటు ఈ అంబులెన్స్లు, ఈ ట్రక్లకు కూడా నిధులు కేటాయించారు. మంత్రి కుమారస్వామి మాట్లాడుతూ ఇది పర్యావరణ రహిత భవిష్యత్ ప్రజా రవాణా వ్యవస్థకు మద్దతుగా తీసుకున్న అడుగు అని ఆయన తెలిపారు. ఈవీ వాహనాల కొనుగోలుదారుల కోసం ఈ వోచర్లు కూడా అందుబాటులోకి రానున్నాయని ఆయన చెప్పారు. ఇక హైదరాబాద్ లో ఈ బస్సుల రాకతో కాలుష్యం తగ్గే అవకాశం ఉండగా ప్రజా రవాణా మరింత సహజంగా, సమర్థవంతంగా మారనుంది.